ఉప్పల్ గణేష్ నగర్ సర్ మౌంట్ స్కూల్ చైర్మన్ విజయేందర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా తన తండ్రి బాణాల సుదర్శన్ రెడ్డి జ్ఞాపకార్థంతో బిఎస్ఆర్ ట్రస్ట్ ను ప్రారంభించారు. అనంతరం కామినేని హాస్పిటల్ సౌజన్యంతో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి వైద్య శిబిరాన్ని బిఎస్ఆర్ ట్రస్ట్ ప్రారంభించి విజయేందర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బేతి సుభాష్ రెడ్డి మాట్లాడుతూ బిఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనాథ పిల్లలకు చదువు, వృద్ధులకు ఆర్థికంగా ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అన్న అన్న వన్ మినిట్.
స్కూల్ వాళ్ళతోని స్కూల్
అయ్యో సరే, ఉప్పల్కి ఉన్నా ఉప్పల్లా ప్రోగ్రామ్కి ఉప్పల్కి వస్తాను ఉప్పల్కి. చెప్పిన అదే సాయంత్రం వరకు పోతాను అది. అదే వీళ్ళు సాయంత్రం వరకు చేస్తాను చెప్. అదే అంకుల్ చెప్పిన ఆల్రెడీ.
నా పేరు విజేందర్ రెడ్డి, సన్ ఆఫ్ సుదర్శన్ రెడ్డి. ఆ, ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఒక హెల్త్ క్యాంప్, బ్లడ్ డొనేషన్ క్యాంప్తో పాటు నాన్నగారి పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ ఓపెన్ చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉండే. కొంచెం ఆర్థికంగా లో ఉండడం వల్ల చేయలేకపోయాను. But thank God, after seven years సక్సెస్ఫుల్గా ఈరోజు చేయగలుగుతున్నాను. ఇప్పటి వరకు ఈ సెవెన్ ఇయర్స్లో స్కూల్ పేరు మీద చాలా చేశాను. చాలామంది ఆడపిల్లల్ని చదివించడం కానీ, చాలా చిన్నపిల్లల్ని ఆదుకోవడం కానీ చాలా చేశాను. ఇప్పుడు ఇప్పటి నుంచి ఇవన్నీ నేను మా నాన్నగారి పేరు మీద చేసి వారికి అంకితం ఇవ్వాలని అనుకుంటున్నాను. సో నాన్న ఎక్కడున్నా కూడా ఆత్మ శా- శాంతించాలని కోరుకుంటున్నాను.
మేడం కొంచెం దగ్గరకు.
సర్మౌంట్ స్కూల్ చైర్మన్ విజేందర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ, ఏదైతే బిఎస్ఆర్ ట్రస్ట్ లాంచింగ్ ఇప్పుడు ప్రారంభించడం జరిగింది, బాణాల సుదర్శన్ రెడ్డి గారు అంకుల్తో నాకు చాలా అనుబంధం ఉంది. వారు కూడా ఆ, భారతీయ జనతా పార్టీ చిల్కనార్ డివిజన్లో మొదటి నుంచి పార్టీని వారు పెద్ద దిక్కుగా ఉండి పార్టీకి ఎంతో సేవలు చేయడం జరిగింది. ఆ క్రమంలో నాకు అంకుల్తో చాలా అనుబంధం. అదేవిధంగా విజేందర్ రెడ్డి కానీ వారి అమ్మగారు కానీ వారి కుటుంబంతో మాకు చిన్నప్పటి నుంచి కూడా మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నిజంగా ఈరోజు వారి యొక్క తండ్రి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని, ప్రజలకు, పేద ప్రజలకు తన వంతుగా సహాయ సహకారాలు అందించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు వారి తండ్రి గారి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించి వారు ఇంకా ముందు కూడా అందరికీ పేద ప్రజలకు ఆ, సేవా కార్యక్రమాలు చేయాలని అనుకోవడం నిజంగా మనందరం కూడా ఆ, హర్షించదగిన విషయం. విజేందర్ రెడ్డి గారు ఆ, చాలా రోజుల నుంచి కూడా ట్రస్ట్ ఓపెన్ చేయకముందు నుంచి కూడా, స్కూల్ ప్రారంభించినప్పటి నుంచి కూడా హెల్త్ క్యాంపులు, అలాగే ఆ, పేద విద్యార్థులకు తన వంతుగా సహాయ సహకారాలను అందిస్తూ నిజంగా ఈరోజు సర్మౌంట్ స్కూల్ రెండు బ్రాంచీలు పెట్టి చిన్న వయసులోనే ఆ, ఇంత పెద్ద ఆ, ఎత్తుగా ఎదగడం అనేది మనందరికీ గర్వకారణం. రాబోయే రోజుల్లో విజేందర్ రెడ్డి గారికి ఆ భగవంతుని ఆశీస్సులతో, వారి తండ్రి గారి ఆశీస్సులతో ఇంకా మునుముందుకు వెళ్ళి ఈ ట్రస్టుని ద్వారా పేద ప్రజలందరికీ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తమ్ముడు విజేందర్ రెడ్డి గారు.
Thank you so much
అన్నగారు నమస్తే.
sir ji.
ఇంకోటి తీసుకో, టూ త్రీ.
శ్రీకాంత్ గారికి.
సరమౌంట్ స్కూల్ యాజమాన్యం విజేంద్ర రెడ్డి గారి ఫాదర్ పేరు మీద బిఎస్ఆర్ ట్రస్ట్ అని ఇనాగ్రేట్ చేసుకోవడం కూడా సంతోషంగా అనిపిస్తుంది. వారి జ్ఞాపకార్థం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం, మరి వారి బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా మరి వారి పేరు మీద బిఎస్ఆర్ ట్రస్ట్ ఏర్పరచడం నిజంగా కూడా మరి విజేంద్ర గారు చేస్తున్న వాళ్ళ ఫాదర్ను గుర్తించి చేస్తున్న కార్యక్రమానికి చేసేందుకు బిఎస్ఆర్ ట్రస్ట్ ఇనాగ్రేషన్ చేయాలని విజ్ఞప్తిస్తున్నాను.
మైక్ తీసే రీసౌండ్ వస్తుంది.